Good morning.
Yes, good morning sir. మొదటి నుంచి మీరు చెప్తున్నారంటే వైసీపీ అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా గత ప్రభుత్వం ఈ విధంగా చేసింది అనేది అయితే మీరు తీసుకున్నటువంటి స్టాండ్, దాని ప్రకారం ముందుకెళ్తున్నారు. ఒక్కొక్కటి అయితే తవ్వే కొద్దీ బయటకు వస్తున్నటువంటి సిచ్యువేషన్స్ ఏంటి? ఫైబర్ నెట్కి సంబంధించి చాలా పాయింట్స్ బయటకు వచ్చాయి. ఈ స్థాయిలో జరిగిందా అనే విధంగా ఏపీ ప్రజలు అనుకుంటున్నటువంటి పరిస్థితి. మీరేమంటారు కాంగ్రెస్ పార్టీ తరపున?
ఆశా గారు, మీకు ప్యానల్ పెద్దలు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ మస్తాన్ రావు గారు, అలాగే వైసీపీ నాయకులు అన్న వెంకటేశ్వర రెడ్డి గారు, వినిపిస్తుందా?
వీటిలో
వినిపిస్తుంది, చెప్పండి.
వైసీపీ నాయకులు అన్న పాదయాత్ర వెంకటేశ్వర రెడ్డి గారు, అలాగే తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి సోదరులు దాసరి శ్యామ్ గారు, శేష్ గారు, అలాగే ఐ వీక్షకులందరూ కూడా నమస్కారం. మా ఈరోజు ప్రధానంగా మనం చూస్తా ఉన్నాం, రాష్ట్రంలోనే ఈ ఫైబర్ నెట్ స్కామ్ సంబంధించి పెద్ద చర్చ జరుగుతూ ఉంది. మనం చూసినట్లయితే గత నాలుగైదు రోజుల నుంచి కూడా ఇది ఒక రాష్ట్రంలో సంచలన వార్తగా కనిపిస్తూ ఉంది. ఫైబర్ నెట్ సంబంధించి ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా నామినేట్ పోస్టుల నియామకంలో ఫైబర్ నెట్ కార్పొరేషన్ కి GV REDDY గారు, ఈయన ప్రకాశం జిల్లా మార్కాపురం చెందినటువంటి వ్యక్తి, మా నియోజకవర్గం సంబంధించిన వ్యక్తి, ఈయన నియమిస్తూ చంద్రబాబు గారు మరి నియామక పత్రం అందజేసిన విషయం మనం చూసాం. అయితే ఫైబర్ నెట్ చైర్మన్ గా GV REDDY గారు నియామకమైన వెంటనే దీని మీద పూర్తి స్థాయి ఈ యొక్క సమస్యకు సంబంధించి ఏ ఏ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి, దీనికి సంబంధించినటువంటి వివరాలు, స్టాఫ్ ఎంతమంది ఉన్నారు, ఈ యొక్క కేబుల్ నెట్వర్క్ ఎంతవరకు జరిగింది, ఎన్ని కోట్ల రూపాయల నిధులు ఉన్నాయి, ఇంకా పెండింగ్ బిల్స్ ఎన్ని ఉన్నాయి, ఎంతమంది ఉద్యోగులు పనిచేస్తున్నారు అనే దాని మీద సమస్త మీద పూర్తిగా పరిశీలించి ఒక అవగాహనకు వచ్చిన తర్వాత, అలాగే దీని మీద విజిలెన్స్ కమిషన్ కూడా, ఎందుకంటే చూసినట్టయితే ఇందాక మస్తానరావు గారు దీని మీద క్షుణ్ణంగా చెప్పడం జరిగింది, ఇంకా లోతుకెళ్ళటం కరెక్ట్ కాదు. కానీ మరి రెండు వేల పద్నాలుగు చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత, రాష్ట్రం విడిపోయిన తర్వాత, మొట్టమొదటి ముఖ్యమంత్రి అయిన తర్వాత గ్రామీణ ప్రాంతానికి కూడా ఇంటర్నెట్ ని అందించాలా, గ్రామీణ ప్రాంతాల్లో ప్రభుత్వ కార్యాలయాలతో పాటు ప్రజలకి విజ్ఞానాన్ని వినోదాన్ని అందించాలనేటువంటి సదుద్దేశంతో ఆ రోజు ప్రభుత్వం ఈ యొక్క ఏపీ ఫైబర్ నెట్ కార్పొరేషన్ ని ఏర్పాటు చేసినటువంటి సందర్భంలో రెండు వేల పదిహేను నుంచి కార్యక్రమాలు రూపొం రూపొందుతున్నాయి. ఆ రోజు దాదాపు రెండు వందల మంది దీనికి సంబంధించిన సిబ్బందితోటి టెక్నికల్ స్టాఫ్ కానివ్వండి, అడ్మినిస్ట్రేటివ్ స్టాఫ్ కానీ నియమించుకొని ముందుకెళ్ళినటువంటి పరిస్థితి మనం చూసాం. ఆ యొక్క రెండు వేల పంతొమ్మిది వరకు దాదాపు మనం చూసినట్లయితే ఒక పది లక్షల వరకు మరి కనెక్షన్స్ రావడం, ఆ ఉన్నటువంటి సిబ్బందితో మరి పనిచేయించిన పరిస్థితి చూసాం. అయితే అధికారంలోకి వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కనెక్షన్లు ఏమో పది లక్షల నుంచి ఐదు లక్షలు తగ్గిపోయాయి, ఉద్యోగులేమో పదమూడు వందల మంది పైగా మరి పెరిగినటువంటి పరిస్థితి మనం చూసాం. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే దీనికి సంబంధించి ఏ విధంగా ఎవరెవరు అపాయింట్ చేశారు, దీనికి ఏంది దీని అనేటువంటి ఆలోచన చేస్తే మధుసూదన్ రెడ్డి గారు ఎండీ ఉండి అధికార పార్టీ నాయకులు ఎవరైతే వాట్సాప్ లో మెసేజ్, వాళ్ళు స్వయంగా చెప్పడం కూడా కాదు, లేకపోతే ఇంకోటి కాదు, ఒక వాట్సాప్ మెసేజ్ పెడితే ఉద్యోగాలు ఇచ్చేశారు. ఎవరికి? అవినాష్ రెడ్డి ఇంట్లో పనిచేసే పని వాళ్ళకి, డ్రైవర్లకి, తోటమాలీలకి. ఒక అవినాష్ రెడ్డే కాదమ్మా, ఎవరైతే అధికార పార్టీ, ఎందుకంటే విజయసాయి రెడ్డి కూడా తన సొంత మనుషులు పెట్టుకున్నాడు దాంట్లో. అలాగే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆయన కొడుకు. ఈ విధంగా చెప్పుకుంటా పోతే ఎవరు లెటర్ ఇస్తే, మరి పాదయాత్ర వెంకటేశ్వర గారు లెటర్ ఇచ్చారో లేదో నాకు తెలియదు, కానీ ఈ విధంగా దాదాపు పదమూడు వందల మందికి అర్హత ఉన్నా లేకపోయినా ఉద్యోగాలు తెచ్చుకున్నారు. జీతాలు ఎంత?
వెంకటేశ్వర రెడ్డి గారు ఆ విధంగా ఇచ్చే మనిషి అయితే ఇక్కడ ఎందుకుంటారు? లాస్ట్ టైం ఎమ్మెల్యేగా కంటెస్టెంట్ చేసేవారు.
ఎవరో నా బోధన అయితే ఇచ్చాడేమో, ఏం చెప్తాం, మనకేం చూసాం. ఎందుకంటే ఈ విధంగా ఎవరికి పడితే వాళ్ళకి లెటర్లు ఇచ్చేశారు. వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళు విధుల్లో చేరారో లేదో తెలియదు. ప్రతి నెల మాత్రం చెక్కుల రూపంలో మధుసూదన్ రెడ్డి గారే సంతకాలు పెట్టి నిధులు ఇచ్చే ఈ యొక్క జీతాలు ఇచ్చేటువంటి పరిస్థితి మనం స్పష్టంగా చూస్తూ ఉన్నాం. ఇంత జరిగితే ఇకపోతే ఇంకా కార్పొరేషన్ పరిస్థితి చూస్తే దాదాపు పన్నెండు వందల అరవై కోట్ల రూపాయలు బ్యాంకుల నుంచి అప్పులు తెచ్చారు.
అవును.
రూపాయలు రెండు రూపాయలు కాదు, పన్నెండు వందల అరవై కోట్ల రూపాయలు. సరే, అప్పులు తెచ్చిన వాళ్ళు ఏమన్నా ఈ యొక్క దాన్ని ఏమంటారు, ఈ కాంట్రాక్ట్ బిల్లులు చెల్లించారంటే దాదాపు తొమ్మిది వందల కోట్ల రూపాయలు బిల్లులు పెండింగ్ ఉన్నాయి. ఇది వాస్తవం. అయితే ఈ యొక్క GV REDDY గారు చైర్మన్ అయిన తర్వాత వీటన్నిటిని పరిశీలించి విజిలెన్స్ విజిలెన్స్ కమిషన్ కూడా విచారణకు ఆదేశించిన తర్వాత మొట్టమొదటిసారిగా నాలుగు వందల పది మంది మరి ఉద్యోగులందరినీ కూడా తొలగించినటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఎందుకంటే నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఏ కార్పొరేషన్ లో కూడా లేకపోతే ఏ ప్రభుత్వ రంగ సంస్థలో కూడా ఇంత పెద్ద ఎత్తున మరి తొలగించినటువంటి ఘటనలు మనం చూడాలి నాకు తెలిసి.
ఎందుకంటే గత ముప్పై సంవత్సరాల నుంచి రాజకీయాలు విద్యార్థుల నుంచి నేను చూస్తా ఉన్నాను. ఇంత పెద్ద ఎత్తున మరి నాలుగు వందల పది మందిని ఒక corporation, it is not joke, it is real, it is a wonder. అయితే మరో రెండు వందల మంది కూడా వాళ్ళ గురించి కూడా విచారణ చేస్తున్నట్టుగా మనకు అర్థమవుతా ఉంది. ఏది ఏమైనా ప్రభుత్వ ధనాన్ని, ఇది ఎవరబ్బ సొత్తు కాదు, మరి ఈ యొక్క ఇంత దుర్వినియోగం చేశారంటే దీన్ని ఏమనాలా మనం? ఒక్క కార్పొరేషన్ ఎంత జరిగితే దాదాపు తొంభై కార్పొరేషన్లు ఉన్నాయి రాష్ట్రంలో, ముప్పై రెండు డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఇంకా మిగతా కార్పొరేషన్ పరిస్థితి ఏంది? రాష్ట్రం అప్పుల కుప్పల్లో ఉందని చెప్పి ఒక పక్కన చెప్తా ఉన్నాం. పది లక్షల కోట్లు ఎలక్షన్ ముందు చంద్రబాబు అయితే పద్నాలుగు లక్షల కోట్లు పది లక్షల కోట్లు ఉందన్నాడు. ఇప్పుడు లెక్క తెలిస్తే పది లక్షల కోట్లు అప్పుల్లో ఉందని చెప్పి రాష్ట్రం పక్కన ఉన్నటువంటి పరిస్థితులు అప్పుల కుప్పగా మారిపోయింది, జీతాలు ఇవ్వటం లేదని చెప్పి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాట్లాడినటువంటి మాటలు చూశాం.
వ్యూహం సినిమాకు సంబంధించి కూడా ఏపీ ఫైబర్ నెట్ లో వ్యూహం సినిమాకు సంబంధించి ఎస్
ఇంతలో విచ్చలవిడిగా అమ్మా అది ఆ అంశానికి వస్తుంది. ఇప్పుడు మన రాజగో మన రామ్ గోపాల్ వర్మ గారు మరి వ్యూహం సినిమా తీసినటువంటి సందర్భంలో దానికి సంబంధించి సినిమా హాల్లో సినిమా ఆడిస్తే జనాలు అనేటువంటి పరిస్థితుల్లో ఏపీ ఫైబర్ నెట్ తోటి ఒప్పందం చేసుకుని ఒక్కొక్క వ్యూస్కి వంద రూపాయలు కేవలం, ఓన్లీ హండ్రెడ్ రూపీస్. ఇప్పుడు వాస్తవంగా రెండు లక్షల మంది ఆ సినిమా చూస్తే రెండు కోట్లు ఇవ్వాలి. ఆ చూసింది ఎంతమంది, మీరు చెల్లించింది ఎంతమంది? ఒక్కొక్క వ్యూస్ కి మీరు ఇచ్చింది పదకొండు వేల నాలుగు వందల రూపాయలు. ఒక్క సినిమా చూసిన ఒక వ్యూస్ కి పదకొండు వేల
డీలింగ్ అనేది రెండు లక్షల లోపు ఎంత చూసినా సరే అనేది డీల్ చేసుకున్నారని GV REDDY చెప్పినటువంటి కామెంట్ చేసినటువంటి కామెంట్
అంటే వాడు ఒప్పందం వచ్చేసి వంద రూపాయలు ఒక్కొక్క వ్యూకి.
ఒప్పందం అనేది.
ఎస్ ఎస్ వంద రూపాయలే, కానీ పదకొండు వేల నాలుగు వందల రూపాయలు ఒక వ్యూస్ కి ఇచ్చేటువంటి పరిస్థితి, దాదాపు రెండు కోట్ల పద్నాలుగు లక్షల రూపాయలు. అందుకనే ఏం చేశారంటే రాజ రాజగోపాల్ వర్మకు కూడా రామ్ గోపాల్ వర్మకు కూడా పదిహేను రోజుల లోపల మీరు తీసుకున్నటువంటి డబ్బు కోటి పదిహేను లక్షల రూపాయలు రిటర్న్ చేయాలని చెప్పి ఒక నోటీస్, లీగల్ నోటీస్ కూడా ఇచ్చినటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం.
రామ్ గోపాల్ వర్మ.
ఎందుకంటే గత ప్రభుత్వం అధికార దుర్వినియోగం ఏం చేయాలో అన్నీ చేసింది. ఎందుకంటే ఇది పరాకాష్ట, ఇది మనం చూస్తా ఉంటాం. ఒక ఫైబర్ నెట్ కార్పొరేషన్ లోనే మీరు ఇంకా తొమ్మిది వందల కోట్ల రూపాయలు బిల్లులు పెండింగ్ పెట్టి పన్నెండు వందల అరవై కోట్ల రూపాయలు అప్పులు తెచ్చి మీ ఇష్టానుసారంగా ఈ విధంగా నడుపుతా ఉన్నారంటే ఇది ఏమనాలా? ఈ విధంగా ఈ వ్యవస్థలన్నీ నాశనం చేసుకుంటా పోతా ఉంటే మనం చూస్తా ఉన్నామా, ఈరోజు ఈ రాష్ట్రంలో దాదాపు రెండు కోట్ల హౌస్ హోల్డర్స్ ఉన్నారు. దాదాపు రెండు వందల కోట్లు, రెండు కోట్ల రూపాయలు, రెండు కోట్లు మరి హౌస్ హోల్డర్స్ ఉన్నారు. ప్రతి ఇంటికి టీవీ ఉంటుంది. అలాగే మనం చూసినట్లయితే అనేక హోటల్స్ ఉన్నాయి, రెస్టారెంట్లు ఉన్నాయి, ప్రభుత్వ కార్యాలయాలు ఉన్నాయి, ప్రైవేట్ కార్యాలయాలు ఉన్నాయి. దీని ప్రకారం చూసుకుంటే దాదాపు మూడు కోట్ల ఆఫీసుల్లో కానివ్వండి, ఇళ్లలో కానివ్వండి, ప్రతి ఇంట్లో ప్రతి హోమ్లో యార్డ్లో కూడా మరి టీవీలు ఉంటాయి. ఒక్కొక్క టీవీకి కనెక్షన్ వచ్చేసి మనం తీసుకున్నట్లయితే దాదాపు మూడు వందల యాభై రూపాయలు ముక్కు పిండి వసూలు చేస్తూ ఉన్నారు. ఇదే విధంగా ప్రభుత్వం సదుద్దేశంతో పెట్టిన నూట నలభై తొమ్మిది రూపాయలు ఇప్పుడు ఏదో పెంచినట్టుగా చెప్తా ఉన్నారు, రెండు ఎంతో పెంచినట్టుగా చెప్తా ఉన్నారు. ఆ సౌకర్యాన్ని కనిపించినట్లయితే ప్రభుత్వ ఫైబర్ నెట్ ద్వారా ఈ కేబుల్ డిజిటలైజేషన్ ద్వారా అన్ని గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఇంటర్నెట్ సదుపాయం దొరికింది. ప్రభుత్వ కార్యకలాపాల నిర్వహణతో పాటు గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకి వినోదంతో పాటు విజ్ఞానం అందించేటువంటి అవకాశం దొరుకుతూ ఉంది. అలాగే మనం చూసినట్లయితే గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ కావడానికి ఈ యొక్క ఇంటర్నెట్ సదుపాయం ఉండటం వల్ల వాళ్ళు గూగుల్ సెర్చ్ చేసుకొని వాళ్ళకి కావాల్సిన సబ్జెక్ట్ ని డౌన్లోడ్ చేసుకొని మరి ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది.
ఓకే
ఇలాంటి పరిస్థితుల్ని పక్కన పెట్టేసి కేవలం గత ప్రభుత్వం తమ తాబేదారులకి, తమ ఇళ్లలో పనిచేసేటువంటి తోటమాలికి, వంట వాళ్ళకి, డ్రైవర్లకి, వాళ్ళ బంధువులకి, ఇలాంటి వాళ్ళందరికీ మీ ఇష్టానుసారంగా మీరు రిక్రూట్ చేసుకొని వితౌట్ అపాయింట్మెంట్, అమ్మా అధికారికంగా ఎక్కడ కూడా అపాయింట్మెంట్ కూడా
ఓకే అవును, అపాయింట్మెంట్ తీసుకున్న వాళ్ళు కొంతమంది, అపాయింట్మెంట్ లేకుండా ఉన్న వాళ్ళు కొంతమంది, అపాయింట్మెంట్ ఉన్నప్పటికీ కూడా పనిచేయని వాళ్ళు కొంతమంది. దాంట్లోనే ఒకవేళ అపాయింట్మెంట్ ఉన్న వాళ్ళల్లో పనిచేసే వాళ్ళు ఉంటే కనుక కంటిన్యూ చేస్తామంటున్నారు. GV REDDY చెప్తున్నది ఏంటి, ఒకవేళ అపాయింట్మెంట్ సక్రమైన పద్ధతిలో వచ్చి ఎవరు నియమించినా సరే వాళ్ళు ఒక ప్రొసీజర్ ప్రకారం వచ్చి అపాయింట్మెంట్ లెటర్ ఇవన్నీ కూడా తీసుకుని వచ్చి పని చేస్తూ ఉంటే గనక వారిని మేము కంటిన్యూ చేస్తాం. అట్లా కాకుండా ఎటువంటి ప్రొసీజర్ ఫాలో కాకుండా వచ్చిన వాళ్ళు తప్పనిసరి తీసేస్తాం. అపాయింట్మెంట్ తీసుకొని వచ్చినప్పటికీ కూడా ఇక్కడ వర్క్ చేయకుండా వేరే ఎక్కడో ఉండి జీతాలు నెల నెల తీసుకుంటే కనుక వారి మీద యాక్షన్ తీసుకుంటాం. ఈ వడబోతలు ఇంకా నూట యాభై నుంచి రెండు వందల మంది వరకు ఉండొచ్చు అనేది. ఒక్క నిమిషం సైదా గారు. ఎస్ వెంకటేశ్వర రెడ్డి గారు, గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అమ్మా,
వెంకటేశ్వర రెడ్డి గారు, మీరు ప్రతిసారి ఒక మాట మాట్లాడుతూ ఉంటారు.
చెప్పండి.
ఆ విషయాన్ని నేను మస్తాన్ రావు గారిని కూడా అడగడం జరిగింది స్టార్టింగ్ లోనే, మీరు జాయిన్ కాకముందు. ఎప్పుడు కూడా ఏదో ఒక కామెంట్